అందరికీ నమస్కారం. 2024 జూలై 5న జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారము అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. అయితే ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కోటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అప్పులు ఉన్నాయని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలా అప్పులతో బాధపడే వారికి పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ ఈ శుక్ర అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు, అంత చక్కటి ఫలితాలు వస్తాయి. మగవారు ఆడవాళ్ళు అని లేదు, ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తర్వాత అంటే రాత్రి 7 తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా ఎవరికి తెలియకుండా రహస్యంగా చేసుకోవాలి. ఇంట్లో వారికి కూడా తెలియకుండా చేయాలని కాదు, మన ఇంట్లో పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేము కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయట వారికి మాత్రం చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి మేము ఈ పరిహారం చేస్తున్నానని వారితో డిస్కస్ పెట్టవద్దు. అలా వేరే వారికి చెప్తే రావాల్సిన ఫలితం రాదు. ఇంతకీ ఈ శుక్ర అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయ రోజు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తర్వాత ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలామంది అప్పుల బాధలో ఉన్న ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు అప్పులు తీర్పలేక బాధపడిపోతూ ఉంటారు. అప్పులని తీర్చేసుకోవాలని అనుకునేవారు, అప్పుల నుండి బయటపడాలనుకునేవారు అందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజు ఈ పరిహారం చేయటం వలన మీకు ఎంత అప్పు ఉన్నా తీరిపోతుంది. ఈ పరిహారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆటోమేటిక్గా ఫలితాలు వస్తాయి. మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు మేము తీర్చలేకపోతున్నాం అని బాధపడే వారందరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఉండే వస్తువులను కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి మెయిన్గా కావాల్సింది ఏమిటి అంటే గల్లుప్పు. కేవలం గల్లుప్పుతోనే ఈ పరిహారం చేసుకోవాలి. సాల్ట్తో అస్సలు చేయకూడదు, ఫలితం రాదు. అలాగే పసుపు కుంకుమలు కావాలి, 2 బిర్యానీ ఆకులు కూడా కావాలి, 4 యాలకులు కూడా కావాలి, మట్టి పాత్ర కావాలి. మట్టి పాత్ర లేదనుకునేవారు గాజు బౌల్తోనైనా.
ఈ పరిహారం చేసుకోవచ్చు. కాకపోతే మట్టి పాత్రతో చేస్తే చాలా మంచిది. అది లేకపోతే గాజు బౌల్ని తీసుకోండి. ఇలా ఇవన్నీ ఏర్పాటు చేసుకొని పరిహారం చేయండి. చాలా సులభంగా అప్పులు తీరిపోతాయి. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. 1000 రూపాయల అప్పు ఉన్నా అది అప్పు కిందికే వస్తుంది. లక్షల్లో అప్పు ఉన్నా, కోట్లల్లో అప్పు ఉన్నా అవన్నీ కూడా అప్పుల కిందికే వస్తాయి. ఇలా మీకు ఎంత అప్పు ఉన్నా సరే అమావాస్య రోజు పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది అని మీరు సందేహంతో ఈ పరిహారం అయితే చేయొద్దు. ఫలితం వస్తుంది అని ఫుల్ కాన్ఫిడెన్స్తో ఈ పరిహారం చేయండి. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య శక్తి అంతా రాత్రిలోనే దాగి ఉంటుంది కనుక రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే అమావాస్య రోజు రాత్రిపూట చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసుకొని ముందుగా మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకోండి. తీసుకొని దానిలో నిండుగా గల్లెడుప్పు పోయండి. ఆ ఉప్పు మీద 2 బిర్యానీ ఆకులు పెట్టండి. అలాగే 4 యాలకులను కూడా పెట్టండి. చివరిలో పసుపు కుంకుమలు కూడా వేయండి. ఈ పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. బిర్యానీ ఆకులు అప్పుల నుండి బయటపడేలాగా చేస్తాయి. అప్పు అనేది చెడును లాగేసుకుంటుంది. ఉప్పుకు ఉంటుంది కాబట్టి అప్పులను ఇచ్చేసే శక్తి. ఉప్పు పాత్రను సిద్ధం చేసుకొని చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకొని, దేవుడా మా అవసరం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, అప్పుల నుండి బయటపడేలాగా చూడు దేవుడా, నీ చల్లని చూపుతో మమ్మల్ని కరుణించు, మా అప్పులు తీరిపోయేలాగా చూడు అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఉప్పు పాత్రను తీసుకొని వెళ్ళి వంటగదిలో ఒక మూలన పెట్టి పూజ గదిలో ఒక మూలన కానీ పెట్టుకోవాలి. మిగతా ప్రదేశాల్లో పెట్టకూడదు. కాదని పెడితే ఫలితం రాదు. వంటగదిలో కానీ పూజ గదిలో కానీ పెట్టండి. అదే కూడా ఎవరికీ కనిపించకుండా ఉండే విధానంగా పెట్టండి. ఈ ఉప్పును ఆ రోజు రాత్రంతా కూడా అక్కడే వదిలివేయండి. మరునాడు పగలంతా కూడా అక్కడే ఉంచండి. మరునాడు ఎక్కడైతే చీకటి పడుతుందో అప్పుడు ఈ ఉప్పును బిర్యానీ ఆకును యాలకులతో తీసి ఏదైనా కవర్లో కూడా పేపర్లోనైనా వీటన్నిటిని వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఎవరు తిరగని చోట ఉంటాయి కదా, అక్కడ పడేయండి. మేము సిటీలలో ఉంటాము, మాకు దగ్గరలో ఎలాంటి ప్రదేశాలు లేవు అనుకునే వాళ్ళు మురికి గుంటల్లో పడేయవచ్చు, డ్రైనేజీలలో పడేయచ్చు. అది కూడా కుదరకపోతే చెత్తలో కూడా పడేయవచ్చు. ఇలా పరిహారం చేసిన 3 రోజులు కానీ 5 రోజులు కానీ 7 రోజులు కానీ అప్పులు తీరిపోతాయి. అంటే దేవుడు వచ్చి మీ అప్పులు తీర్చి వెళ్తాడని కాదు, మీ అప్పులు తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. అప్పుల బాధ నుండి బయటకు రాగలుగుతారు. మీ అప్పులు తీరకుండా ఏదైనా శక్తి అడ్డుపడుతూ ఉన్నా దాని నుండి బయటపడగలుగుతారు. చెడంతా పోతుంది, ఏదో ఒక విధంగా ధనం వస్తుంది. ఎందుకంటే ఉప్పుతో ఈ పరిహారం చేశారు. ఉప్పుకు బిర్యానీ ఆకుకు యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది.
నెగిటివ్ ఎనర్జీ తొలగించే శక్తి ఉంటుంది. కాబట్టి పరిహారం చేసి అనేక రకమైన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అప్పులను తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, కష్టాలు, సమస్యలు, బాధలన్నీ పోతాయి. మీరే ఫలితాలను అనుభవించుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఉప్పుతో చిన్న పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి, మాంసాహారాన్ని తినకూడదని పండితులు తెలియజేస్తున్నారు. ఇంట్లో మగవారు మధ్యాహ్నం ముట్టుకోద్దు. ఎవరైతే మాంసాహారాన్ని ఈ అమావాస్య రోజు తిన్నట్లయితే వారికి సమస్యలు తప్పవు. అంతేకాకుండా వీరు చేసే పనులలో, బిజినెస్లో నష్టాలు ఏర్పడతాయి. దీని వలన ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున కేవలం శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఈ రోజున లక్ష్మీదేవికి, ఆ పరమేశ్వరుడికి సమర్పించినటువంటి బియ్యంతో చేసిన ఏదైనా ఒక పదార్థాన్ని దద్దోజనం లేదా పరమాన్నం ఈ రెండింటిని తయారు చేసి ఆ పరమేశ్వరుడికి, లక్ష్మీదేవికి సమర్పించినట్లయితే ప్రసాదంగా మీరు కూడా తీసుకున్న వల్ల మీ పనుల్లో విజయాలు కలిగి మీరు అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను పొందుతారు. అమావాస్య రోజున మీరు కూడా మాంసాహారాన్ని తినడం మానేసి శాకాహారాన్ని తీసుకోవడం వలన శివ అనుగ్రహంతో మీకు ధనం ప్రాప్తిస్తుంది. దీనివల్ల మీరు కూడా కుటుంబంతో ఆనందంగా జీవించటమే కాకుండా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉంటారు. అమావాస్య అంటేనే అది ఒక చాలా పవర్ఫుల్ డే అని విషయం ఇప్పటికీ చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే అది మరింత శక్తివంతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. అంతేకాదు, ఇలా శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజు. మంగళవారము అష్టము కలిసి వచ్చిన రోజు, సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, శనివారము త్రయోదశి కలిసి వచ్చిన రోజు, శనివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తిథులు కలిసి రావడాన్ని శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్రవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలున్నా తొలగిపోతాయి.
పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పని లేదు. చక్కగా మీకు తోచిన విధానంగా సింపుల్గా పూజ చేసుకుంటే చాలు. అలా పూజ చేశాక దానిమ్మ పండు గింజలు నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా కూడా కోస్తారు. దానిమ్మ పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవిని తోచిన విధానంగా పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు. ఈరోజే మీకు ఉన్న ధన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఎక్కువగా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇలాంటి అద్భుతమైన రోజున పూజా స్టోర్స్లో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటున్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక 100 రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షలు కోట్లు ఇస్తారు. కాబట్టి ఈరోజు ఎలాగైనా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కళ్ళు కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్స్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా బాధపడేవారు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని బాధపడించేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చిన కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్సులో పెట్టి బీరువాలోనైనా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలని అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చి కొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అనుకునేవారు ఈరోజు దీనికి బదులు చిన్న పసుపు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా.
ఇలా కొన్న పసుపును చక్కగా పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఏకాక్షి కొబ్బరికాయ లేదా పసుపు ప్యాకెట్ ఈ రెండింటిని ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకున్న శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు, లాభం కలుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శుక్ర అమావాస్య వచ్చిన రోజు ఇలా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.